తమ్ముడు కొండ అసైన్డ్ దందా ఏంది? రాష్ట్ర చరిత్రలో కనీవిని ఎరగని ఓ భూదందా గుట్టు చప్పుడు కాకుండా సాగుతుంది. చాప కింద నీరులా ఆ దున్ ఆ దందా ఊరూరికి పాకుతుంది. అసైన్డ్ భూములు పోరంబోకు భూములే లక్ష్యంగా ఈ వ్యవహారం నడుస్తుంది. ఓ బడా నేత తమ్ముడు దీనికి కర్త కర్మ క్రియ అని ప్రచారం జరుగుతుంది. ఆయన అనుచరులు గ్రామాలకు వెళ్లి మాయమాటలతో పేద ప్రజలను తమ బుట్టలో వేసుకుంటూ వాళ్ళ నుంచి భూములను కొనుగోళ్లు జరుపుకుంటున్నట్లుగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ ముఠ రంగారెడ్డి జిల్లా చుట్టుపక్కల కోట్ల విలువైన అసైన్డ్ పోరంబోకుల భూములు ఉన్నాయి. వీటిపై కన్నేసిన ఆ తమ్ముడు రెడ్డి ఒక్కొక్కటిగా తమ ఖాతాలోకి వేసుకుంటూ జోరుగా అసైన్డ్ దందా సాగిస్తున్నట్లుగా ఆ తెలుస్తుంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఎవరా తమ్ముడు, ఏందా కథ ఒకసారి చూద్దాం. అసైన్డ్ భూముల కొనుగోలు చేస్తున్న తమ్ముడు రెడ్డి ఓఆర్ఆర్ చుట్టూ బడా నాయకుడి ఆ తమ్ముడు చీకటి దందా. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఎలాంటి లిటిగేషన్ ఉన్నా తీసుకుంటామంటూ పేద ప్రజలకు వలేస్తున్న వైనం. అసైన్డ్ భూములు పోరంబోకుకు భూములను అమ్ముకునే హక్కు ఇస్తామంటూ మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్. ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని జోరుగా దందా. ఆరుచట్ల, మంచాల, బొంగులూరు గేట్, తుక్కుగూడ, కొంగర కలాన్, కందుకూరు, ఫార్మాసిటీ ప్రాంతాలకు సంబంధించి అంటూ కూడా చూడొచ్చు. స్థానిక రియాల్టర్ల సాయంతో అసైన్డ్ భూముల చిట్టా లిస్ట్ ఇచ్చే వారిలో రెవెన్యూ శాఖ రెడ్డి అధికారులు సైతం. ఇక దందాలో రెడ్లను మాత్రమే నమ్ముతున్న తమ్ముడు రెడ్డి ఎవరిని ఎవరు కొనని భూమి కొంటామంటూ ముందుకొస్తుండడంతో తమ్ముడు రెడ్డికి అమ్మేందుకు సిద్ధమవుతున్న పేదలు ఇప్ప ఇప్పటికే పల్లెలలో జోరుగా నడుస్తున్న చర్చ. ఏం జరుగుతున్నది అంటే ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో, కొన్ని లిటిగేషన్ ల్యాండ్లు ఏవైతే ఉన్నాయో, అసైన్డ్ భూములు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా దందా మొదలుపెట్టిర్రు. ఆ దందా మొదలుపెట్టి ఏంది అంటే పూర్తి స్థాయిలో వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు. ఎందుకు అంటే ఇప్పుడు అధికారం మన చేతిలో ఉంది కాబట్టి మనం ఏం చేసినా నడుస్తుంది, మనం ఎట్లా వ్యవహరించినా నడుస్తుంది, మనదే రాజ్యం మనదే వ్యవస్థ కాబట్టి మనల్ని ఆడేటోడు ఎవడు అనే చర్చకు ఇది ఒక ప్రధానమైన మూల సూత్రం. ఇది నిజం. తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఇప్పుడు ఆలోచించాల్సింది ఏంది అంటే అమాయకమైన ప్రజలు ఇప్పటికీ చాలామంది కూడా చాలా రకాలుగా అసైన్డ్ భూములు కానీ ఇతరత్ర ఏ విధంగా ఉన్నాయో మీ అందరికీ తెలిసిన విషయమే. రాష్ట్ర చరిత్రలో తమ్ముడు రెడ్డి చేస్తున్న పంచాయతీ అని కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక అంశం ఏంది?